నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాకుండా దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఈ ఎన్నికల్లో, మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఈవీఎంల పైన అనేక విమర్శలు వచ్చినాయి, అనేక అనుమానాలు పౌర సంఘం నేతలు వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇవాళ రిజల్ట్స్ చూసిన తర్వాత మరోవైపు కొంత ఫ్యాక్ట్ చెకింగ్ కూడా చూసుకుంటే ఖచ్చితంగా ఎన్నికల్లో ఏదో జరిగింది అన్న ఒక విమర్శ ప్రధానంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కానీ ఇవాళ ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ తర్వాత కూడా కొంత డేటా మిస్ మ్యాచ్ కూడా అనేక మంది నేతలు ఇవాళ బహిరంగంగా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో కొంత ఈసీ సంచలన ప్రకటన చేసింది. ఆ సంచలన ప్రకటనలో వాస్తవానికి కూడా చాలా చోట్ల దేశంలో పదకొండు చోట్ల వెరిఫికేష‌న్ చేయబోతున్నారు ఎన్నికల సంఘం, ఏదైతే ఈవీఎంలన్నింటినీ కూడా. సో ఇప్పుడు అది తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో కూడా రెండు అసెంబ్లీ, రెండు లోక్సభ సెగ్మెంట్లలో కూడా ఈవీఎంల వెరిఫికేషన్లకు కూడా దరఖాస్తులు వచ్చాయని కేంద్ర ఎన్నికల సంఘం తెలుపుతోంది. అయితే వారు దేశవ్యాప్తంగా పదకొండు చోట్ల ఈ వెరిఫికేషన్లకు దరఖాస్తులు వచ్చినట్టు కూడా గురువారం ఒక ప్రకటనలో ఈసీ పేర్కొంది. సో ప్రత్యేకించి ఎక్కడైనా రెండు లేదా మూడో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థులు వారికి సందేహం కలిగితే ఖచ్చితంగా ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి నలభై ఐదు రోజుల్లోపు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసుకోవచ్చు అనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఇప్పటికే. సో ఇట్లాంటి సందర్భాల్లో మొత్తం ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో తొంభై రెండు పోలింగ్ కేంద్రాల్లో, మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై ఆరు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేష‌న్ కోసం దరఖాస్తు వచ్చినట్టుగా సిఈసి స్పష్టం చేస్తుంది. అలాగే ఇవాళ దరఖాస్తు చేసినటువంటి నాలుగు వారాల్లో వెరిఫికేష‌న్ ప్రక్రియ ప్రారంభమవుతున్నట్టు కూడా చెప్పుకుంటూ వచ్చింది ఈసీ. అందులో లోక్సభ కోసం ఎనిమిది, అసెంబ్లీ కోసం మూడు దరఖాస్తులు వచ్చాయని కూడా ఇవాళ పేర్కొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలైనటువంటి ఏపీ, తెలంగాణ నుంచి కూడా ఐదు దరఖాస్తులు అందాయని కూడా ఇవాళ ఎన్నికల సంఘం చెప్తోంది. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి విజయనగరం లోక్సభ పరిధిలో ఉన్నటువంటి రెండు పోలింగ్ కేంద్రాల్లో బొబ్బిలి, నెల్లిమర్ల, అట్లాగే అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో వెరిఫికేష‌న్ కోసం దరఖాస్తు చేసింది. ఏపీలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదమూడు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేష‌న్ చేయాలని వైసీపీ ఇప్పటికే పెద్ద ఎత్తున విజ్ఞప్తి చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో వెరిఫికేష‌న్ కోసం ఎన్నికల సంఘం అనుమతి ఇచ్చింది. తెలంగాణలో కూడా వెరిఫికేష‌న్ కోసం అనుమతి ఇచ్చింది. తెలంగాణలో ఏకంగా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై పోలింగ్ స్టేషన్లో వాడినటువంటి ఈవీఎంలను వెరిఫికేష‌న్ చేయబోతుంది ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘం. ఇందులో భాగంగానే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా నారాయణ ఖేడ్, జహీరాబాద్, ఆందోల్, అంటే నారాయణ ఖేడ్ లో ఏడు ఈవీఎంలు, జహీరాబాద్ లో ఏడు, అట్లాగే ఆందోల్లో ఆరు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేష‌న్ దరఖాస్తులు వచ్చాయని కూడా ఈసీఐ చెప్తోంది. అలాగే ఒడిశాలో కూడా జర్సుగూడ అసెంబ్లీ పరిధిలో పదమూడు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేష‌న్ చేయాలని కూడా బీజేపీ రిక్వెస్ట్ చేసింది. ఛత్తీస్గఢ్ లో కాంకేర్ లోక్సభ పరిధిలో కూడా ఉన్నటువంటి మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా నాలుగు పోలింగ్ కేంద్రాల్లో, ఇక హర్యానాలో ఉన్నటువంటి కర్నల్ ఫరీదాబాద్ లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఆరు పోలింగ్ కేంద్రాల్లో కూడా వెరిఫికేష‌న్ చేయాలని Congress పార్టీ అప్లికేషన్ పెట్టుకుంది. సో ఇక మహారాష్ట్రలో ఉన్నటువంటి అహ్మద్ నగర్ లో కూడా లోక్సభ నియోజకవర్గంలో నలభై పోలింగ్ కేంద్రాల్లో, అట్లాగే తమిళనాడులో ఉన్నటువంటి వెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో ఎనిమిది పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేష‌న్ చేయాలని కూడా బీజేపీ కోరింది. మరి ఇక తమిళనాడులో విరుద్ నగర్ లో కూడా లోక్సభ పరిధిలో పద్నాలుగు పోలింగ్ కేంద్రాల్లో కూడా వెరిఫికేష‌న్ చేయాలని కూడా ఇప్పటికే డిఎంకే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఈసీని ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి వెరిఫికేష‌న్ అయిన తర్వాత, అంటే ఈ పదకొండు స్థానాల్లో ఎక్కడెక్కడైతే వెరిఫికేష‌న్ జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా వెరిఫికేష‌న్ కనుక స్పష్టంగా, క్లారిటీగా, ట్రాన్స్పరెంట్ గా ఈసీ చేస్తే అప్పుడు ఏ అవకతవకలు జరగలేదని కనుక ఈసీ తేలిస్తే ఇక భవిష్యత్తులో ఇప్పటిదాకా ఉన్నటువంటి అనుమానాలైనా, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆందోళన, ఇప్పటి వరకు ఈసీ పైన పెట్టినటువంటి ఆరోపణలు అన్ని కూడా పటాపంచలు అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కానీ ఇవాళ అనేక అనుమానాలు, దాదాపుగా నూట నలభై నియోజకవర్గాల పైన అనుమానాలు అయితే రేకెత్తున్నాయి. కానీ ఇవాళ కేవలం వెరిఫికేష‌న్ కోసం పోయినటువంటి అప్లికేషన్లు కేవలం పదకొండు నియోజకవర్గాల్లో మాత్రమే, దేశవ్యాప్తంగా పదకొండు పార్లమెంట్లు, కొన్ని అసెంబ్లీ స్థానాలు. ఇట్లా వెరిఫికేష‌న్ అయిన తర్వాత ఖచ్చితంగా కూడా ఈసీ ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ట్రాన్స్పరెంట్ గా ఎన్నికలు చేశామని ఈసీ ఎప్పటి నుంచో చెప్తోంది. ఆ వాదనకి ఇవాళ ఖచ్చితంగా వెరిఫికేష‌న్ తర్వాత ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ఈ ఎన్నికల్లో అనుమానాలు అన్ని కూడా, అంటే ఈసీ చేస్తున్నటువంటి ఈవీఎంల‌పై అనుమానాలు ఉన్నాయా, మీకు కూడా ఉన్నాయా, లేదంటే కనుక ట్రాన్స్పరెంట్ గా ఎన్నికలు జరిగిందా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.